నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సేనాపతి ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన విదేశీ వియ్యం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి 25, 2025లో ఉషా అంతర్జాల వారపత్రికలో ప్రచురింపబడింది. ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమేవ్ విశాల, గంభీరమైన నా భర్త పిలుపు వినగానే దీర్ఘంగా ఆలోచిస్తూ రాసుకుంటున్న నేను ఒక్క క్షణం తడబడ్డాను. ఆ చెప్పండి, నా పని కానిస్తూనే బదులుగా పలికాను. మన పుత్రరత్నం ఎప్పుడు ఫోన్ చేస్తాడంటావు? వాడు చెయ్యకపోతే చేయలేదు, కనీసం మనం చేసినప్పుడు కూడా సరిగ్గా మాట్లాడకపోతే ఎలా? మంచి మంచి సంబంధాలు పంపినా ఏ విషయం సరిగ్గా చెప్పటం లేదు. అవతల వరకు నేనే సమాధానం చెప్పుకోవాలి. కొడుకు దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి విసుగ్గా నా మీద అరవటం మొదలుపెట్టారు. ఆయన అరుపులు నాకు మామూలే. జీవితంలో పెళ్ళి అనేది మామూలు విషయం కాదు, ఎంతో ఆలోచించి అడుగేయాల్సిన ముఖ్యమైన ఘట్టం. ఈ విషయంలో నేను తొందర పెట్టలేను, వాడు నిదానంగా ఆలోచించుకుని చెప్తాడులేండి అన్నాను. నా దినచర్యలో భాగంగా నేను కథ రాసుకుంటూనే తల పైకెత్తకుండా. నా జవాబుకి నా ధీమాకి మా వారికి నిజంగానే చిర్రెత్తుకొచ్చినట్టుంది. అసలు నువ్వే వాడిని సగం పాడు చేశావు. చిన్నప్పటి నుంచి వాడిని ఏమీ అననిచ్చేదానివి కాదు. ఇంకా నా మాటలే వింటాడు గనక. నువ్వు రాసే రాతల్లాగే వాడి జీవితం కూడా తగలడేలా ఉంది. ఈ రాతల వల్ల ఈ సమాజాన్ని ఏం ఉద్ధరిస్తారో, ఎంత మార్పు తీసుకొస్తున్నారో నాకు తెలియదు, కానీ వాటిని కట్టబెట్టి వాడిని ఓ ఇంటి వాడిని చేయటానికి ఉంచుకో అంటూ నా రాతల్ని అవహేళన చేసేసరికి నాకు కథ రాసే మూడంతా పాడైపోయింది. కాగితాలు కలము పక్కన పెట్టి మా వారి వైపు తీక్షణంగా చూశాను. చూడండి, వాడి గురించి మాట్లాడితే మాట్లాడండి, కానీ నా రాతల్ని ఏమన్నా అంటే నేను ఊరుకోను. సాహిత్యాన్ని లోకు చేసి మాట్లాడటం మంచిది కాదు. మా రచయితలు రాసే రాతలన్నీ మన సమాజంలో నుంచి పుట్టుకొచ్చే మంచి చెండలే. కాకపోతే వాటికి మా ఊహను కూడా జోడించి కొత్త సందేశాత్మకతను సృష్టించి ఎంతో కొంత మార్పును తీసుకురావటానికి ఆశిస్తాం. దీనివల్ల సమాజం అంతా మారిపోతుందని కాదు, కానీ నూటికి ఒక్కరు మారగలిగినా సంతోషమే. నా రచనలే కనుక వాడు చదివుంటే నా రాతల వల్ల మన అబ్బాయి జీవితం బాగుపడుతుంది కానీ చితికిపోదులేండి అన్నాను చాలా ఆవేశంగా.
మరేమనుకున్నారో మరిక మాట్లాడలేదు. అక్కడి నుండి చల్లగా జారుకున్నారు. నా ఉగ్ర రూపానికి భయపడి ఆవేశంగా మాట్లాడుకున్న ఆ కొద్ది మాటలకే మా మధ్య అడ్డుపొరలా మౌనం ఆక్రమించింది. అది నేను అసలు భరించలేను. నాకు రాసే మూడు ఎలాగూ పోవటంతో ఆ సమయంలో ఏ ఆలోచనలు లేకుండా బుర్ర కొద్దిగా రిలాక్స్ చేసుకోవాలంటే వేడివేడిగా టీ తాగాలి. అక్కడి నుండి లేచి వంటగదిలోకి వెళ్ళాను. మా వారున్న గదిలోకి వెళ్ళి ఆయనకు ఒక కప్పు అందించి నేను ఒక కప్పు తీసుకుంటూ, సర్లేండి, రేపు ఆదివారం కదా, ఇంట్లో ఫ్రీగానే దొరకొచ్చువాడు, నేనే స్వయంగా ఫోన్ చేసి అడిగి కనుక్కుంటాను సరేనా అన్నాను. దాంతో మా వారి ముఖంలో చిన్న చిరునవ్వు వెలిసింది. ఆదివారం ఉదయాన్నే వాడంతట వాడే ఫోన్ చేశాడు. అమ్మయ్య అనుకుంటూ టక్కున ఫోన్ ఎత్తాను. హలో మహి, ఏమిట్రా నీ ఫోన్ కోసం 10 రోజులుగా నాన్న ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలుసా? మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాననుకో అన్నాను కాస్త చిరుకోపంగా. అందుకే కదమ్మా అదే పనిగా నాన్న కాల్స్ చేస్తున్నారనే ఇక చేశానిప్పుడు. నాన్నంటే నాకు గౌరవం లేక కాదమ్మా, అది ఉండబట్టే నన్ను ఎలా అర్థం చేసుకుంటారోనని ఏమి చెప్పలేకపోతున్నాను. ఏ సంబంధాలు నాకు పంపొద్దు అన్నా వినిపించుకోకుండా పంపుతూ ఉంటారు. ఫోన్ చేస్తే ఈ విషయాలు తప్పించి వేరే మాటలు మాట్లాడటం లేదు. అందుకే ఫోన్ చేయటం తగ్గించాను అన్నాడు. నువ్వు చెప్పింది నిజమే అనుకో. నీకు పెళ్లి చేసేస్తే మా బాధ్యత తీరుతుందని మాకు ఉంటుంది కదా. అమ్మాయి నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పే, అంతేగాని ఏ సమాధానం చెప్పకపోతే ఎలా చెప్పు, చిన్నగా మందలించాను. సరేనమ్మా, ఇంతవరకు వచ్చాక ఇక అసలు విషయం చెప్పేస్తున్నాను అంటూ సరాసరి విషయమంతా చెప్పేసి, అమ్మా నాన్నకు ఈ విషయం చెప్పి నువ్వే నచ్చ చెప్పాలి అంటూ నాకు ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేశాడు. ఆ సమయంలో నా భర్త ఇంట్లో లేకపోవటం మంచిదైంది. లేదంటే పరువే ప్రాణంగా బ్రతికే ఆయనకు ఇప్పటికిప్పుడే గుండె ఆగిపోయేదేమో. ఆయనకి ఈ విషయం ఏ విధంగా చెప్పాలి ఆలోచిస్తూ ఉంటే బుర్ర పగిలిపోయేలా ఉంది. ఫోన్లో నా కొడుకు చెప్పిన మాటలు వింటున్నప్పుడు నేనే తట్టుకోలేక నాలో చిన్న వణుకు మొదలైంది. ఫోన్ పెట్టేశాక నిస్సత్తుగా చాలాసేపు అలాగే కూలబడిపోయాను. నేను మామూలు మనిషిని అవటానికి చాలాసేపు పట్టింది. హఠాత్తుగా ఇలాంటి వార్తలు విన్న ఏ కన్న తల్లైనా తట్టుకోవటం కష్టమే. ఇదే కనుక వేరే కుటుంబంలో జరిగినట్లయితే ఈ విషయాన్ని ఆదర్శంగా తీసుకుని ఒక కథగా మలుచుకునేదాన్నేమో. నేను వాడి కన్న తల్లిని అయిపోవటం వలన గాబరా వచ్చి అందరి తల్లుల్లాగే కృంగిపోయాను. మరొక పక్క నీకు ఈ భావనలు రావటం ఎంతవరకు సబబు అని మనసు నిలదీస్తూనే ఉంది నన్ను. నేను రాసిన కథల్లోని ఆదర్శాలన్నీ ఏమైపోయాయి? వాటిని పాటించడానికి మనసొప్పటం లేదంటే నాలో రచయిత్రికి ఉండాల్సిన భావాలన్నీ ఏమైపోయినట్లు? నా బాధంతా నేను ఒక రచయిత్రిని కాకుండా ఉండాల్సింది. ఈ లోకాన్ని మార్చేయాలని స్ఫూర్తివంతమైన సందేశాలిస్తూ రాసిన కథలు నా కలం నుండి రాకుండా ఉండాల్సింది.
బహుమతులు అందుకుంటూ అందరిలో ప్రశంసలు పొందకుండా ఉండాల్సింది. ఇప్పుడు నేను వాడి ఇష్టాన్ని కాదంటే సాహితీ లోకమంతా నవ్వుకోదు, నా రాతలను చేతలను అవహేళన చేయరు. మనసులో ఎన్నో ప్రశ్నలు వేధిస్తూ ఉంటే ప్రశాంతత లేకుండా పోయింది. విన్నాక నా ఊహకు తగ్గట్టు వాటిని కథలుగా అల్లాను. ఎందరో రచయితల కథల్లో కూడా చదివాను. ఎక్కడో బయట వాళ్లకు మాత్రమే ఎదురవుతాయనుకున్న ఈ సమస్యలు మా కుటుంబంలో కూడా చోటు చేసుకుంటాయని అసలు కల్లో కూడా ఊహించలేదు. ఇలాంటివి కథలుగా రాసుకోవటానికి, చదవటానికి అందంగానే కనిపిస్తాయి. అనుభవంలోకి వచ్చాక నిజంగా అది నరకయాతనగానే ఉంది. నా కొడుకు మా చెప్పు చేతల్లో ఉంటాడు, ఏం చెప్పినా వింటాడని అనుకున్నాం. కానీ ఆధునిక భావాలతో విదేశపు విచ్చలవిడితనానికి పూనుకుంటాడని అసలు ఆలోచించలేకపోయాం. తప్పు చేస్తే దండించే బాల్యం నుంచి బయటపడి యుక్త వయసులోకి అడుగుపెట్టాడు. వాడిప్పుడు చిన్నవాడు కాదనుకున్నాం కాబట్టి ఎంఎస్ చేస్తానంటే ధైర్యంగా అమెరికా పంపించాము. వాడక్కడికి వెళ్ళాక చదువు చక్కగా పూర్తి చేసి ఉద్యోగంలో కూడా జాయిన్ అయ్యాడు. పరిపక్వత చెందిన పెద్ద మనిషిగా ఎన్నో విషయాలను తెలుసుకున్న వాడి వ్యక్తిత్వానికి ఎంతో పొంగిపోయాము. కానీ వాడిప్పుడు తీసుకున్న నిర్ణయం విన్నాక నా భర్తకు ఏ విధంగా తెలియచేసి ఒప్పించాలన్నదే నాకు అర్థం కావటం లేదు. కొడుకు మహి చెప్పిన మాటలే నా చెవుల్లో గింగురుమంటున్నాయి. నేనిప్పుడేమి చిన్నవాణ్ణి కాదు, ఏది మంచో ఏది చెడో తెలుసుకుని నా జీవితాన్ని నేను మలుచుకోగలనన్న నమ్మకం నాకుంది. మీకు మీ అభిప్రాయాలు ఉన్నట్టే నాకు కొన్ని అభిప్రాయాలు ఆదర్శాలు ఉంటాయి కదమ్మా, నువ్వే ఆలోచించు. సంప్రదాయం, కట్టుబాట్లు అంటూ వాటి చుట్టూ మనకు మనమే గిరిగీసుకుని భరిస్తూ బ్రతుకుతున్నాము. మనసు స్వేచ్ఛను కోరుకుంటున్నా సమాజానికి భయపడి కళ్ళెం వేస్తూ కట్టడి చేస్తున్నాం. అలాగని మన సాంప్రదాయాలను నేను పూర్తిగా తప్పుపడుతున్నానని అనుకోకు. నేను ఇండియాలోనే ఉన్నట్లయితే అక్కడ అమ్మాయినే నేను ఇష్టపడేవాణ్ణేమో, అందరిలాగే మన సాంప్రదాయంలోనే పెళ్లి జరిగేదేమో. అలాగని ఇక్కడ విదేశీ వ్యవస్థను కూడా నేను తప్పు పట్టలేను. వీరి జీవితాలు వీళ్లకు న్యాయంగానే అనిపిస్తాయి. ఒక అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చినప్పుడు జీవితాంతం ప్రాణంగా కలిసి ఉంటారు. లేదంటే పెళ్లికి ముందే విడిపోతారు. పెద్దలు తమ పిల్లలకు చేస్తున్న పెళ్లిళ్ళు వేద మంత్రాలతో అగ్నిసాక్షిగా జరిపిస్తున్న 6 నెలలు తిరగకుండానే అభిప్రాయ భేదాలొచ్చి నచ్చలేదని విడిపోయేవాళ్ళు, భాగస్వాములకు లేని వంకలు చెప్పి సంసారానికి పనికిరారంటూ మచ్చవేయటం, పిల్లలు పుట్టి కొన్నేళ్లు కాపురం చేసినా కూడా సంతానంపై కనికరం లేకుండా విడిపోతున్న దంపతులు మన భారతదేశంలో ఎంతమంది లేరు చెప్పు. ఈ పాశ్చాత్య దేశాల్లో చాలామంది సహజీవనం చేస్తూ అన్ని విధాలా ఒకరికొకరు అర్థం చేసుకుని వారికి సరైన జోడి అనుకున్నప్పుడే జీవిత భాగస్వామిగా జీవనం సాగిస్తారు. లేదంటే పెళ్లికి ముందే విడిపోయి ఎవరితో వారు చూసుకుంటారే గాని మళ్ళీ వారి జీవితంలోకి రావాలని చూడరు. ఈ సహజీవనానికి హద్దులనేవి కూడా ఉంటాయి. ఇవి స్నేహం వరకు లేదా శారీరక సంబంధం వరకు కూడా ఉంటాయి.
నేటి మా యువతంతా ఆలోచించేది కోరుకునేది కూడా సహజీవనంతో ముందడుగు వేయాలనే. పెళ్ళయ్యాక విడిపోయే తలనొప్పి కంటే పెళ్లికి ముందు విడిపోవటం అంత సుఖం లేదనిపిస్తుంది. సహజీవనం చేస్తూ మేము తప్పు చేస్తున్నామని మీకు అనిపించవచ్చు. మా మధ్య సంబంధాన్ని మీరు ఎలా ఊహించుకున్నా పర్లేదు, కానీ ఇప్పటి రోజుల్ని బట్టి మాకు ఇదే సరైన దారి. కాబోయే జీవిత భాగస్వామితో కలిసి కొన్ని రోజులు గడిపాక ఒకే బాటన నడవగలమా లేదా అన్నది నిర్ణయించుకోవటానికి మాకొచ్చిన ఓ మంచి అవకాశం ఈ సహజీవనం. నేనిక్కడ విదేశీ విద్యార్థులతో ఎక్కువగా కలిసి తిరగటం వల్లనేమో విదేశీ అమ్మాయి మీదే ప్రేమ కలగటం యాదృచ్ఛికంగా జరిగిపోయింది. మేము కలకాలం కలిసి ఉంటామనే నమ్మకం మాత్రం మాకుంది. నేను ప్రేమించిన విదేశీ అమ్మాయిని కోడలిగా కాకుండా కూతురిగా చూసుకోగలిగే మనసు నీకుందని తెలిసే ముందుగా నీకు ఈ విషయం చెప్పాను. దయచేసి నాకిక మీరు ఏ సంబంధాలు చూడకండి. నీ కథలతో సమాజంలో మార్పు రావాలని ఆశించే నువ్వు నాన్నకొక్కరికి నచ్చ చెప్పటం పెద్ద కష్టం కాదమ్మా. అందరూ ఏమనుకుంటారో అనే విషయాన్ని పక్కన పెట్టి పెద్ద మనసుతో మీరిద్దరూ ఇచ్చే ఆశీర్వాదాలు మాకుంటే చాలు అంటూ కొడుకు చెప్పిన మాటలే నా మనసంతా గందరగోళం సృష్టించాయి. ఆలోచిస్తున్న కొద్దీ వాడు చేసింది తప్పనుకుంటే వాడిని విదేశానికి పంపి అంతకన్నా పెద్ద తప్పు చేశామనిపిస్తుంది. మేం చేసిన ఈ తప్పుకు వాడు మాకు విధించే దండన ఇదా? అలాగని ఇక వాడు మా కొడుకు కాదని దులిపేసుకుని జీవితాంతం కుమిలిపోతూ బ్రతికే కంటే వాడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి వారిద్దరికీ పెళ్లి చేసి పెద్దవాళ్లుగా ఆశీర్వదిస్తే వారి బ్రతుకు వాళ్ళు సంతోషంగా గడుపుతారనిపించింది. మా వాడిని నమ్ముకుని ఓ ఆడకూతురు సహజీవనానికి పూనుకుందంటే తన శీలాన్ని సహితం వాడికి పణంగా పెట్టినట్టే. ఏది ఏమైనా మా వాడి వలన ఓ ఆడకూతురు జీవితం పాడవకూడదనిపించింది. మా కూతురే కనుక ఆ స్థానంలో ఉండుంటే ఆగ మేఘాల మీద వెళ్ళి ఈ పెళ్లి జరిపించేయము. ఇదే మాట నెమ్మదిగా నా భర్తతో చెప్పి ఎలాగైనా ఒప్పించి వారి పెళ్లి ఎంత త్వరగా చేస్తే అంత మంచిదనిపించింది. మన ఇష్ట ప్రకారం పిల్లల్ని చదువు కోసం, ఉద్యోగాల కోసం విదేశాలకు పంపిస్తున్నప్పుడు వారి ఇష్టానికి కూడా లోబడి ఉండాల్సిందే. వివాహ వ్యవస్థలో కుల మతాలు ఎప్పుడో సమసిపోయాయి. ఇప్పటి యువత అంతా విదేశాల్లోనే జీవన గమనాన్ని ఎంచుకున్నప్పుడు వారి సంతోషం కోసం భాగస్వామిగా మానవ జాతిలో ఏ జాతిని ఎంచుకున్నా తప్పు పట్టాల్సిన రోజులు కూడా పోవాలిక. విదేశీయులతో వియ్యానికైనా సిద్ధపడాలి తప్పదు మరి. పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు చేసుకుని మన సంస్కృతి సాంప్రదాయాలను పాటించే పిల్లలు కాదు ఈ తరం. విదేశాల్లోనే కాదు, స్వదేశంలోనూ ఇదే పద్ధతిని అవలంబిస్తూ వారికి నచ్చిన వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటూ పెళ్లి చేసుకుని పెద్దలకు చూపించేటట్టుగా మారిపోయాయి రోజులు. నేటి పరిస్థితుల్ని బట్టి పిల్లలను కని పెంచి పెద్ద చేయటం వరకే మన బాధ్యత. ఆ తర్వాత వారి తలరాత ఎలా రాసుంటే అలా వారి జీవితాలు సాగుతాయని ప్రతి తల్లిదండ్రులు సరిపెట్టుకున్నప్పుడు ఎలాంటి బాధ కలగదు కూడా.
వారి జీవితాలను ఒకటిగా తీర్చిదిద్దుకుంటామనే విశ్వాసం వారికి ఉన్నప్పుడు పెద్దలే తల వంచాల్సిన పరిస్థితికి దిగజారిపోవాలి. అందుకే నా మనసును నేను మరల్చుకోక తప్పలేదు. ఇదే ఇతివృత్తంతో కథ రాయాలనే నిర్ణయానికి వచ్చాను. కానీ దీన్ని సమర్థిస్తూ రాయాలో విమర్శిస్తూ రాయాలో నాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఎలా రాసినా ఆ తర్వాత పాఠకుల రియాక్షన్ ఎలా ఉంటుందో ఏమో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.